మీరు రాకముందు నుంచి మీరు వచ్చిన తర్వాత కానివ్వండి చాలామంది వేరే గాయకులు గాయని గాయకులు ఉన్నారు కదా జానపద గాయకులు ఉన్నారు గా గాయని మణులు ఉన్నారు సో ఎవరన్నా మీరు మీ దృష్టిలో మీకు ఆదర్శంగా ఉన్నాడు లేదా వీళ్ళు పలానా వాళ్ళు నాకు స్ఫూర్తి కలిగించారు ప్రేరణ కలిగించారు అనేవాళ్ళు ఎవరన్నా ఉండారా అట్లా చెప్పుకునేవాళ్ళు ప్రసాద్ ప్రసాదన్నా ఓకే మానకోట ప్రసాద్ రైటర్ అండ్ సింగర్ పేరు నేను ఆ అన్న ఉన్నప్పుడు పాటలు పాడుతుంటే బాగా పాడుతున్నావు చెల్లె అని ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ లో పాట పాడిచ్చింది అన్ననే ఫస్ట్ చిటిక తేలి గుడితే చింగులు జిల్ జి కలాడే అన్న పాట అవునా పాడిచ్చిండు రాసిన పాట అది నేను సేకరించే ఇచ్చిన ఇచ్చినాక అతను రాసిండు ఎవరైనా నేను సేకరించి ఇస్తేనే రాస్తారు సార్ ఎందుకంటే నేను సేకరణ పాటలు మాత్రమే సేకరించి ఇచ్చి మళ్ళీ దాని ట్యూన్ మార్చుకొని రాయించుకుంటాను మళ్ళీ కొత్త లిరిక్స్ రాయించుకొని అదే మెయిన్ లైన్ అయితే అదే ఉంటుంది మిగతా కూడా చరణాలు ఇవి కొంచెం మారుతాయి కొంత లిరిక్ కూడా మారుతుంది సార్ మాకోసం ఆ పాట సరి పాడతారా ఉందా గుర్తుందా ఉంది సార్ చిటిక నెలకు తేలుగుడితే చింగులు జిల్జిమ్ జిం కలాడే చిటిక నెలకు తేలుగుడితే చింగులు జిల్జిం కలాడే ఎంకటిహి వరెవరే వెంకటి ఆహా వెంకటిహి ఎతకొరమా ఊరిదకా ఎంకటిహి ఎతకొరమా ఊరిదకా అద్దాల దొడిగి ఆవులెంట నీను పోతే అద్దాల దొడిగి ఆవులెంట నేను పోతే అద్దంలో నీ రూపం ముద్దొచ్చే నాకు మోము ఎంకటిహి ఆహా ఊరిదాక ఊరిదాక అని రాసిండు అనమాట అంటే మీ ఇంట్లో వాళ్ళు కాకుండా మీలోని ప్రతిభని ముందుగా గుర్తించింది మానుకోట ప్రసాద్ గారు అనుకోవచ్చు మానుకోట ప్రసాద్ అని తీసుకుంటా తర్వాత రేల రేలాకి మాత్రం టీవీ నైన్లో లో ఒక ప్రోగ్రాం జరిగింది అప్పుడు నేను సారంగధర్య పాట పాడాను తర్వాతకి హెచ్ఎం టీవీలో మారుమోగిన పాట కార్యక్రమంలో సారంగ ధర్య పాట పాడినప్పుడు అక్కడ నన్ను గంగక్క చూసి బాగా ఆడుతున్నావురా అని రసమే సార్ బాలకిషన్ సార్కి ఫోన్ చేసి నాతో మాట్లాడి సారథి స్టూడియోలో రేల రేల సెలెక్షన్ జరుగుతుందమ్మా నువ్వు అక్కడికి వెళ్ళు అనేది పక్క ఫోక్ వాయిస్ ఉందిరా అని అన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళిన ఒక వెయ్యిల మందిలో సార్ నిజం చెప్తున్నా అబద్ధం కాదు ఒక వెయ్యిల మందిలో నేను అనుకున్న మంది ఉన్నారు నేనేం సెలెక్ట్ అవుతాను ఏమో అని అనుకున్నా తను ఒక్క వెయ్యిల మందిలో నేను ఒక పాటతో సెలెక్ట్ అయ్యాను సార్ ఆ పాట అప్పుడు నేను సెలెక్ట్ అయినప్పుడు కూడా శుద్ధలాశ సార్ ఉన్నారు ఓకే ఆ పాట ఏంటంటే ఉసిరికాయ ఊరెల్లా డేరెల్లు పొందినాడో రాయుడు డేరల్లా రాయుడు వాళ్ళ నిద్ర రాయుడు నువ్వుల నిద్ర పోయినాడో రాయుడు అంతల్లే మోనంగి అంబల్లి తెచ్చినదో మోనంగి అంబల్లి తెచ్చినదో మోనంగి అంబల్లాడబెట్టి మంచెక్కి చూసినదో మోనంగి మంచెక్కి చూసినదో మౌనంగి దిగులు పడి రాయుడు దిగున్న లేసినాడో రాయుడు దిగున్న లేసినాడో రాయుడు పచ్చని పచ్చన్ని పిసికిల్లు కొట్టినాడో రాయుడు పిసికిల్లు కొట్టినాడో రాయుడు పట్టుమని మోనంగి పరిటెల్లా పోసినాడో రాయుడు పరిటెల్లా పోసినాడో రాయుడు వద్దు మని మోనంగి వనమెల్ల జల్లినదో మోనంగి వనమెల్ల జల్లినదో మోనంగి సమతిని తెచ్చేదా సాధేద బామ నిన్నో మోనంగి సాదేద బామ నిన్నో మోనంగి సమతినిదేనెవరు సాధమం ఎవరయో రాయుడా సాధమం ఎవరయో రాయుడ అంటే ఇట్లా ఈ పాట మిమ్మల్ని అంత మందిలో ఈ మందిలో సెలెక్ట్ చేసి అంటే దాంట్లో మంచి అర్థం ఉన్నదన్నమాట అనమాట ఉసిరికాయ అంటే చిన్న ఉంటాయి సార్ ఊరెల్ల డేరల్ ఎట్లా పొందుతుంది అందులో మీనింగ్ అప్పుడు ఆ పాట దోశ పువ్వు అంటే దోస్తూ నిడిసి దేశాయిలోనా అని ఉంటాయి సార్ వేరే తప్పు పదం ఉంటుంది ఆ పాటతో ఇట్లా సెలెక్ట్ అయినని ఓకే సో ఇందా ఇందాక నుంచి మనం ఒక పాట గురించి మాట పదే పదే వస్తానే ఉంది అది ఆ సారంగ దర్యా పాట సో అది మీ నోట్ నుంచి మళ్ళీ ఒకసారి వినాలని ఉంది మాకు ఓకే సార్ తప్పకుండా వాడతా దాని కుడి భుజం మీద కడువా దాని కొత్త పురవికలు మెరియా అది రమ్మంటే రాదు రసెలియా దాని పేరే సారంగ దరియా దని పేరే సరంగ దరియా దని ఇంటి ముందటొక్క యాప దాని యాపాల నాదొక్క పాప అది రమ్మంటే రాదుర రసెలియా దని పేరే సరంగ దరియా దని పేరే సరంగ దరియా అది రమ్మంటే రాదుర రసెలియా దని పేరే సరంగ దరియా దని పేరే సరంగ దరియా దని మెడల ఉన్నదొక్క గొలుసు దని గొలుసుల నాదొక్క మనసు అది రమ్మంటే రాదు రసెలియా దాని పేరే స రంగ దాని పేరే స రంగ దరియా నాకు విజలు రాదమ్మ అలాతో విజులు అంత గొప్పగా అంత చక్కగా పాడారు అసలు ఆ పాట మీరు పాటు ఒక ఉత్తేజం వస్తూ ఉంది అది సో ఆ పాట మొత్తానికి ఆ పాటదే కదా మిమ్మల్ని ఆ పాట నాకు మంచి పేరు తీసుకొచ్చి పెట్టింది ఆ పాటలో కొంత లిరిక్ కూడా నేనే రాసుకున్నాను సార్ దాని మెడిలో ఉన్నదొక కోలుసు అంటే అసలు ఆ పాటకు ఏంటంటే వాళ్ళ భర్త భర్త యొక్క భార్య యొక్క గొప్పతనాన్ని పవిత్రతను తెలుసుకోవడం కోసం మారు వేషధారణలో వచ్చి అంటాడు అనమాట ఇంటి ముందట ఒక యాప్ అంటే ఇంటి ముందట యాప్ ఉన్న సంగతి ఎవరికి తెలుస్తా సార్ భర్తకు మాత్రమే తెలుస్తుంది ఇంటి ముందట ఒక యాప యాపల నాదొక్క పాప అంటే నా నీడ పడుతుంది అయినా నన్ను గుర్తించట్లేదు దాని మెడల మెడల గొలుసు అంటే భర్త మాత్రమే తాళి కడతాడు ఆ విషయం అట్లన్న కూడా తెలుసుకోవట్లేదు ఆఖరికి దాని మూలకు ఉన్నది ఒక తుంట దాని మొగడు వస్తే నాకు తంట దాని మొగడిని నేనే అంట అంటే అప్పుడు చెప్తాడు తుంట పట్టుకొని వచ్చినప్పుడే హే నేనే భర్తనని ఆ వేషం ఇప్పి చెప్తాడు అనమాట అప్పుడు కూడా అంటే అప్పుడు ఇక అంత పవిత్రంగా ఉండేది ఆడవాళ్ళు తెలిసింది తెలిసిపోతుంది అనమాట ఆడవాళ్ళు తన భార్య యొక్క పవిత్రతను తెలుసుకోవడం కోసం తన మారు వేషంలో వెళ్ళి పాడిన పాట ఇది మంచి అర్థం అంటే చెక్కింగ్ అనమాట మంచి పవిత్రమైన సాంగ్ సరే మంచి సాంగ్ మంచి అర్థం ఉంది అందరు దానింటి ముందు ఒక బురద దాని బురద నాదొక్క నిరుద అంటారు ఆమె ఒక అందమైన స్త్రీ అనమాట ఎంతో మంది వచ్చిపోతారు ఆమె కోసం మర్చిపోయినప్పుడు అందరు కాళ్ళ తొక్కిడితోనే అక్కడ బురద అవుతుంది కానీ అందరు వెళ్ళిపోతారు వీడు మాత్రం ఆ బురద పండుకుంటాడు ఎందుకంటే వీడు ఇతను తన భర్త ఆ బురద అయినా కూడా తన ఇల్లే కదా అక్కడే పడుకొని తన కోసం వెయిట్ చేస్తారు అనమాట అంత మంచి అర్థం ఉంది అందరూ ఇంటి ముందట ఒక బురదా బురద అని అదొక నిరుదా అని అంటారు ఏదో ఒవరికి పాట పాడుకుంటారు దాని వెనక ఉన్నటువంటి అర్థం నివ్వడం అని అర్థం ఇది అంత ఇంత అర్థం ఉంది అనమాట అవును మంచి మీనింగ్ ఉంది సో ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు ఏంటంటే మంచి పాటలు రాస్తున్న పాడుతున్నా ఒక మంచి సినిమాలో ఒక పాట పాడుతున్న త్వరలో మేము ముందుకొస్తుంది అప్పుడు యాక్చువల్గా ఎప్పుడూ రావాలి కదా మీకు పాటలు పాడే అవకాశాలు ఎందుకంటే మీకు ఒక మాధుర్యమైనటువంటి గొంతు ఉంది కదా మీకు మీరు అప్పుడే పాపులర్ అయ్యారు కదా ఎందుకని సినిమాల్లో మీకు రాలేదనుకుంటున్నారు పాటలు అంటే ఎందుకు రాలేదు నాకు తెలియదు సార్ మీరు ఏ పాట అయినా పాడగలుగుతారా అంటే జానపద శైలిలో ఉన్నటువంటి ఏ ఏ జానపద శైలిలో ఉన్నటువంటి అయినా అయినా మెలోడీ ఏదైనా ఓకే ఇప్పుడు మంగ్లీ అనే ఆమెకి మంచి అవకాశాలు వచ్చి మంచి పాపులర్ అయ్యారు కదా మీకు మీకు చూస్తే అసలు ఒకప్పుడు పరిచయం సార్ ఒకప్పుడు కడప డిస్టిక్ లో అనంతపురంలో మేమిద్దరం కలిసి ఈవెంట్ చేసేటం అప్పుడు ఆమె పేరు సత్యవతి సార్ మంగ్లీ కాదు కలిసి మీరు పని పనిచేసారా ఒక రెండు మూడు స్టేజీలలో చేసాము అప్పుడు ఇంకా ఆమె ఎదిగిపోయింది సంసార జీవితానికి వెళ్ళిపోయినా సంగీత జీవితానికి వెళ్ళిపోయింది సార్ అంటే అక్కడ మీరు పెళ్లి చేసుకుని ఊర్లో ఉండిపోవడం జరిగింది ఆమె ఇంకా సంగీతం నేర్చుకుని పెళ్లి కాకముందు కలిసి పాడారా పెళ్లి మీకు అప్పుడు పెళ్లి కాలేదు అవును ఓహో అప్పుడు కలిసి అప్పుడు స్నేహితులు అంటూ ఏమీ లేదు తెలుసు అంతే ఈవెంట్ లో పరిచయం అట్లా తర్వాత ఎప్పుడు మీకు పెళ్ళింది అయింది ఎప్పుడైందమ్మా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఓకే సో దానికి ముందు కలిసి ఒక రెండు మూడు చోట్ల పాడారా అయితే మంచి పరిచయం అంది మీకు అయితే పరిచయం ఉంది కానీ ఇప్పుడు మాట్లాడ మాట్లాడుకోలే ఎందుకని ఆమె పెద్ద సింగర్ అయిపోయింది ఇంకా ఫేమస్ అయిపోయింది కదా మనతో మాట్లాడదు కదా సార్ అంటే మీరు ఎప్పుడు మాట్లాడటానికి ప్రయత్నం చేశారు అసలు లేదు సార్ ఎవరి గొప్పతనం వారిది ఎవరి వాయిస్ వాళ్ళకి అలాగే మనం పాడాలనుకోలేదు అంటే అప్పుడు మీకు నిజంగా అంటే నేను ఇది వివాదాల్లోకి వెళ్ళటం కోసం అడగట్లేదు మీకు ఏదైతే మీకు మంచి పేరు తెచ్చిన పాట ఏదైతే ఉందో ప్రోగ్రాముల్లో ఆ పాటని అదివరకే మీరు కలిసి స్టేజ్ పంచుకున్న ఆమె మీ పాటను ఆమె పాడుతూ ఉంటే మీకు బాధ కలిగింది అప్పుడు బాధ అనిపిస్తుంది కదా సార్ ఎవరికి అంటే ఆ క్రెడిట్ అంతా ఈ అమ్మాయికి వెళ్ళిపోయింది ఈ పాట కూడా సార్ ఇక్కడ ఏ చిన్న ఈవెంట్ జరిగిన టీవీలలో ఏ షో జరిగినా ఆ పాట వేసుకుంటారు ఫస్ట్ దాని కుడి భుజం మీద కడువా దాని కొత్త పురవికెలు మెరియా అది రమ్మంటే రాదుర శలి దాని పేరే సరంగదరియా అన్నప్పుడు అసలు మాధుర్యం నాకు అప్పుడు అనిపిస్తుంది ఇంత మంచి పాట నేను పాడుంటే నాకు మంచి పేరు వచ్చేది కదా చాలా మంది ముందు అన్నప్పుడు నువ్వు వాడలేవు కదా అమ్మ అంటే నేను ఎంత పాడకపోయినా అది నేను పాడినట్టే ఫీల్ అవుతాను నా ఆమె కూడా మంగ్లీ కూడా మీతో మాట్లాడాలని ఎప్పుడు అనుకోలేదా మీరిద్దరు అపరిచితులుగానే ఉండిపోయారా అపరిచితులుగా ఏం లేదు సార్ ఫ్రెండ్షిప్ అంతే అదే అప్పటితో ఆగిపోయింది అన్నారు కదా అంతే అంతే మీ మధ్య ఏదైతే అప్పుడు దాకా ఉందో ఏది ఆ పరిచయం అంతటితో ఆగిపోయినట్టే అంతే ఏది ఈ పాట పాడిన తర్వాత నుంచి అంత ముందు ఉంది అంతకు ముందే ఆగిపోయింది సార్ ఎప్పుడో అదే మీ పెళ్ళైనప్పుడు ఆగిపోయింది అన్న అంతే రెండు వేల పద్నాలుగు నుంచి ఈ టెన్ ఇయర్స్ అయిపోయింది ఆమెతో కాంటాక్ట్ లేదు ఓకే లేదు ఆమె పాడినా కూడా నేనేం బాధపడలేదు అంటే బాధపడ్డా నా పాట ఒకరు పాడని బాధపడ్డా అంతే తప్ప ఆమె మీద కోపం ఇండిక్ సార్ అవును ఆమెకు అవకాశం వచ్చింది పాటలు ఇచ్చారు అవకాశం ఇచ్చారు ఆమె దాన్ని ఉపయోగించుకున్నారు ఆ పాటకి మంచి ప్రాచుర్యం సో ఆమె గొంతుల్లో అది ప్రాచుర్యంలోకి వచ్చింది కానీ ఒరిజినల్ ఏదైతే ఉందో మీరు అంత ముందు అంతా కూడా స్టేజ్లో మీ గొంతే విని కదా చాలా మంది అనేక మంది ఉన్నారు కదా సో మీరు తర్వాత మళ్ళీ మీ ఛానల్లో దాన్ని పాడుకున్నారు కదా దాన్ని సారంగా జరిగి నా ఛానల్లో వాడుకోలేదు సార్ అమూల్య స్టూడియో అని గజ్వలి వేణున్న ఛానల్లో వాడిన వేరే వాళ్ళ దాంట్లో మొత్తానికి ఫస్ట్ పాడిన సార్ ఈ పాట వివాదం జరగ నేను వాడిన ట్యూన్ కట్టుకొని పాడటం ఓకే అప్పుడే పాడిన తర్వాతకే ఆ పాటను చూసి ఆ పాట జానులి అనే ఒక అమ్మాయి తన ఛానల్లో చేసుకున్నది దాన్ని చూసి కూడా వాళ్ళు కొంత ఇంప్రెషన్ అయ్యి రాసుకోవడం జరిగింది